అదిగో మా కొత్తూరు సీన్ punnarao నేను ఇప్పిస్తాను. ఇంకెవరున్నారు స్టాఫ్? ఎవరండి నాన్ టీచింగ్ స్టాఫ్ ఎవరెవరు ఉంటారు? ఒకటి నుంచి ఐదో తరగతి వరకు నర్సరావుపేట గవర్నమెంట్ స్కూల్స్లో ఎవరైతే నోట్బుక్స్ అవసరమో ఒకటి నుంచి ఐదో తరగతి వరకు మూడు సంవత్సరాలు ఇస్తున్నాం. ఇది మూడో సంవత్సరం మేము ఈ పోయిన సంవత్సరం ఇరవై స్కూల్స్కి ఇచ్చాము. ఈ సంవత్సరం ముప్పై మూడు స్కూల్స్కి ఇద్దామన్న కాన్సెప్ట్ తోటి పుస్తకాలు అవి అన్ని స్కూల్స్కి తిరుగుతూ ఇస్తున్నాము. ఇవాళ మీకు అక్కడ పీడబ్ల్యూ కాలనీ స్కూల్కి అయిపోయింది, ఇంకా రెండు స్కూల్స్ ఉన్నాయి. ఒకటో తరగతులకి పలకలు పుస్తకం, తర్వాత రెండు మూడు నాలుగు నోట్బుక్స్లు అన్నీ ఇస్తున్నాము. మా ప్రెసిడెంట్ గారు కొత్తూరు శ్రీనివాసరావు గారు, సెక్రటరీ గారు శ్రీనివాసరావు గారు, వైస్ ప్రెసిడెంట్ పూర్ణ గారు, ఈయన వైస్ ప్రెసిడెంట్ పూర్ణ punnarao గారు, నా పేరు వెంకట వెంకటేశ్వరరావు గారు. ఇట్లా అన్ని స్కూల్స్ తిరిగిస్తున్నాము. తర్వాత మా ప్రెసిడెంట్ గారు ఒక రెండు నిమిషాలే మాట్లాడతారు, ఎక్కువ మాట్లాడరు ఆయన.
జై పర్టికులర్లీ గవర్నమెంట్ స్కూల్లో ఒకటో తరగతి నుంచి ఐదో తరగతి వరకు మనకి ఎవరికి పుస్తకాలు గవర్నమెంట్ ఇవ్వట్లేదు కాబట్టి మేము దాని ఆ సంకల్పంతో అవోపా నరసరావుపేట అనే వాళ్ళ మేము ఈ సంవత్సరం ఐదు వేల నోటు పుస్తకాలు ప్రింట్ చేయించి నరసరావుపేటలో ఉన్నటువంటి ముప్పై స్కూల్స్కి, చుట్టుపక్కల ఉన్న ఒక ఐదు స్కూల్ ముప్పై ఐదు స్కూల్స్కి కూడా మేము ఈ నోటు పుస్తకాల పంపిణీ కార్యక్రమం చేపట్టాము. ఇది మీకు తొమ్మిదో స్కూల్ ఈ సంవత్సరం మేము. కాబట్టి వచ్చే వారం మొత్తం కూడా, తర్వాత వారం కూడా ఇవన్నీ పూర్తి చేస్తామని చెప్పని దీన్ని సహకరించినటువంటి దాతలు, అలా మా మెంబర్లు, తర్వాత ఊళ్ళో పెద్దలు అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకున్నాను. Thank you. ఒకటో తరగతి వాళ్ళు చెక్కులు అండి, పలకం చెక్కులు అంతే కదా.
అంతవరకు చూడండి.
అందరినీ రమ్మాయండి.
తర్వాత లాస్ట్.
ఎవరిచ్చారమ్మా పుస్తకాలు? దాని మీద ఏముంది? ఏం పేరు? పేరు చదవండి.
అవోపా అవోపా.
జై వాసవి.
జై వాసవి, జై వాసవి మాతాకి జై, జై వాసవి మాతాకి.